పసిడి ధరలపై అంతర్జాతీయ పరిణామాలు మరియు ఋతు మార్పులు ప్రభావం. హలో అందరికీ మా ఛానల్కు స్వాగతం. నా పేరు సెరాఫ్. ఈ రోజు మీరు శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్లో అందుబాటులో ఉన్న బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోబోతున్నారు. పసిడి ధరలు ఎందుకు మారుతాయి, ముఖ్యంగా సీజనల్ డిమాండ్ ప్రభావం వల్ల ఏ విధంగా పసిడి ధరలు మారుతాయో మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాం. ఈ వీడియోలో పసిడి ధరలపై అంతర్జాతీయ పరిణామాలు మరియు ఋతు మార్పులు ఎలా ప్రభావితం చేస్తాయో వివరంగా చర్చించబడుతుంది. పసిడి ధరలు ఎందుకు మారుతాయి, ప్రపంచంలోని రాజకీయ మరియు ఆర్థిక పరిణామాలు మరియు సీజనల్ డిమాండ్ గురించి మీరు తెలుసుకోవచ్చు. పసిడి కొనుగోలు చేసే ముందు ఈ వివరాలు తెలుసుకోవడం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆయనాకారకులు మరియు మన సందేహాలు మీరు తెలుసుకోవాలి. ఇంత వందనం. ఇలాంటి సీజనల్ డిమాండ్ ప్రభావం వల్ల పసిడి ధరలు ఎలా మారుతాయి మరియు తాజా అంతర్జాతీయ పరిణామాలు ఎలా ఉంటాయో, పసిడి ధరలను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మనం పసిడి ధరలను ప్రభావితం చేసే ప్రధాన అంశాలను గూర్చి చర్చించబోతున్నాం. పసిడి ధరలు ఎప్పుడు ఎలాగో ఉండవు, అవి చాలా అంశాల వల్ల మారుతుంటాయి. ముఖ్యంగా అంతర్జాతీయ పరిణామాలు మరియు ఋతు మార్పులు. మొదటి అంశం అంతర్జాతీయ పరిణామాలు. ప్రపంచంలో రాజకీయ మరియు ఆర్థిక పరిణామాలు పసిడి ధరలను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు యుఎస్ ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచడం లేదా తగ్గించడం పసిడి ధరలను ప్రభావితం చేస్తుంది. అలాగే యుద్ధాలు, రాజకీయ అస్థిరత మరియు ఆర్థిక సంక్షోభాలు కూడా పసిడి ధరలను ప్రభావితం చేస్తాయి. రెండవ అంశం ఋతు మార్పులు. ఋతు మార్పులు కూడా పసిడి ధరలను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా దసరా, దీపావళి మరియు పెళ్లిళ్ల సీజన్ వంటి పండుగలు పసిడి కొనుగోలుకు ప్రాధాన్యత ఇస్తాయి. ఈ కాలాల్లో పసిడి డిమాండ్ పెరుగుతుంది మరియు ధరలు కూడా పెరుగుతాయి. సీజనల్ డిమాండ్ ప్రభావం వల్ల పసిడి ధరలు ఎలా మారుతాయి? ఈ వీడియోలో సీజనల్ డిమాండ్ ప్రభావం వల్ల పసిడి ధరలు ఎలా మారుతాయో తెలుసుకోండి. పండుగలు, పెళ్లిళ్ల సీజన్ మరియు ఇతర సందర్భాల్లో పసిడి ధరలు ఎందుకు పెరుగుతాయో ఈ వీడియో మీకు స్పష్టంగా వివరిస్తుంది. పసిడి కొనుగోలుకు సంబంధించి ముఖ్యమైన సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. సీజనల్ డిమాండ్ ప్రభావం. సీజనల్ డిమాండ్ అనేది ఏ సమయంలోనైనా పెరుగుదల చూపిస్తుంది, ముఖ్యంగా పండుగలు మరియు పెళ్లిళ్ల సీజన్లో. ఈ సమయంలో ప్రజలు ఎక్కువగా పసిడి కొనుగోలు చేస్తారు. పండుగలు, దసరా, దీపావళి వంటి పండుగలు పసిడి కొనుగోలు చేసేందుకు ముఖ్యమైన కాలం. ఈ సమయంలో పసిడి ధరలు పెరుగుతాయి, ఎందుకంటే ప్రజల డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. పెళ్లిళ్ల సీజన్. పెళ్లిళ్ల సీజన్ కూడా పసిడి కొనుగోలుకు ముఖ్యమైన కాలం. భారతదేశంలో వివాహాలకు పసిడి భూషణాల కొనుగోలుకు ప్రాధాన్యత ఉంది. అడ్వాన్స్ బుకింగ్స్. పండుగల ముందు మరియు పెళ్లిళ్ల సీజన్కు ముందే చాలా మంది పసిడి బుకింగ్ చేస్తారు.
ఇది కూడా ధరలను పెంచుతుంది. అంతర్జాతీయ పరిణామాలు మరియు ఋతు మార్పులు పసిడి ధరలను ఎలా ప్రభావితం చేస్తాయో మేం చర్చించాం. మీరు పసిడి కొనుగోలు చేసే ముందు ఈ అంశాలను పరిశీలించడం మంచిది. మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సీజనల్ డిమాండ్ ప్రభావం వల్ల పసిడి ధరలు ఎలా మారుతాయో మేం చర్చించాం. మీరు పసిడి కొనుగోలు చేసే ముందు ఈ వివరాలను పరిశీలించడం మంచిది. మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు బంగారం లేదా వెండి కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నారా? ఇప్పటి ధరలు చూస్తే మంచి సమయం కావచ్చు. అయితే మార్కెట్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సమర్థవంతమైన పెట్టుబడులు చేయడం మంచిది. ఈ రోజు బంగారం మరియు వెండి ధరల తాజా నవీకరణలను మీకు తెలియజేయడానికి మేము ఇక్కడ ఉన్నాము. ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి రూపాయలు. వెండి ప్రతి కిలోకు ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, కొత్తపేట, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం మా నంబర్కు కాల్ చేయండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. ధన్యవాదాలు. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోలను వీక్షించండి. మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్, షేర్ మరియు కామెంట్స్ చేయండి. ధన్యవాదాలు. నా పేరు సెరాఫ్.